శ్రీ మహాలక్ష్మీదేవి పూర్తి కథ, ముఖ్యంగా ఆమె ఆవిర్భావం మరియు శ్రీ మహావిష్ణువుతో వివాహం గురించి పురాణాల్లో చాలా ప్రసిద్ధమైనది. ఆ పూర్తి కథనం శ్రీ మహాలక్ష్మి ఆవిర్భావ కథ. క్షీరసాగర మథనం. పురాణాల ప్రకారం లక్ష్మీదేవి క్షీరసాగర మథనం, పాలసముద్రం చిలికే సమయంలో నుండి ఉద్భవించింది. 1. దూర్వాసముని శాపం. ఒకసారి దూర్వాస మహర్షి దేవేంద్రునికి ఒక విశిష్టమైన పూలమాలను ప్రసాదించాడు. ఇంద్రుడు ఆ మాలను తన వాహనమైన ఐరావతం, ఏనుగు తలపై ఉంచాడు. ఐరావతం ఆ మాలను కింద పడవేసి కాళ్లతో తొక్కివేసింది. దీనిని చూసిన దూర్వాసుడు ఆగ్రహించి, సిరిసంపదలు కలిగిన గర్వంతో నీవు ప్రవర్తించావు, కాబట్టి నీ స్వర్గలోకం సిరిసంపదలను కోల్పోవుగాక అని శపించాడు. ఆ శాపం కారణంగా స్వర్గలోకమంతా కాంతిహీనమై దేవతలందరూ తమ శక్తులను, సంపదలను కోల్పోయారు. క్షీరసాగర మదనం. దీంతో దేవతలు శ్రీమహావిష్ణువును వేడుకోగా ఆయన అసురుల, రాక్షసుల సహాయంతో పాలసముద్రాన్ని చిలికితే అమృతం మరియు పోయిన సంపదలు తిరిగి వస్తాయని సలహా ఇచ్చాడు. కవ్వం, మందరపర్వతం తాడు, వాసుకి పాము ఆధారం, కూర్మావతారం, విష్ణువు తాబేలు రూపం. దేవతలు మరియు రాక్షసులు సముద్రాన్ని చిలకడం ప్రారంభించారు. మొదట భయంకరమైన హాలాహలం విషం పుట్టింది. దానిని శివుడు తన కంఠంలో దాచుకున్నాడు. ఆ తర్వాత కామధేనువు, కల్పవృక్షం వంటి అద్భుతాలు ఉద్భవించాయి. 3. లక్ష్మీదేవి ఆవిర్భావం. చివరగా సముద్రం నుండి కోటి సూర్యకాంతులతో ఒక దివ్యమైన పద్మంపై శ్రీమహాలక్ష్మీదేవి ప్రత్యక్షమైంది. ఆమె సౌందర్యాన్ని, తేజస్సును చూసి దేవతలు, రాక్షసులు, మునులు అందరూ మంత్రముగ్ధులయ్యారు. దిక్పాలకులందరూ ఆమెకు కానుకలు సమర్పించారు. సముద్రుడు ఆమెకు పసుపు పట్టు వస్త్రాలు ఇవ్వగా విశ్వకర్మ ఆభరణాలను సమర్పించాడు. శ్రీ మహావిష్ణువుతో వివాహం. లక్ష్మీదేవి ఉద్భవించగానే ఆమెను వివాహం చేసుకోవడానికి దేవతలు, రాక్షసులు పోటీపడ్డారు. కాని లక్ష్మీదేవి ఎవరిలోనూ సంపూర్ణమైన గుణాలు లేవని భావించింది. కొందర్లో కోపమెక్కువ, కొందర్లో గర్వమెక్కువ అని ఆమె గ్రహించింది. చివరగా ఆమె చూపు శ్రీ మహావిష్ణువు పైపడింది. ఆయన ప్రశాంతంగా, ధర్మబద్ధంగా, సకల గుణాలతో నిండి ఉండటం ఆమె గమనించింది. వెంటనే ఆమె తన చేతిలోని పూలమాలను శ్రీ మహావిష్ణువు మెడలో వేసి ఆయనను తన భర్తగా ఎంచుకుంది. అప్పటినుండి లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు వక్షస్థలంలో స్థిరనివాసం ఏర్పరచుకుంది. అందుకే ఆమెను విష్ణుప్రియ అని కూడా అంటారు. అష్టలక్ష్మి రూపాలు. లక్ష్మీదేవి కేవలం ధనాన్ని మాత్రమే కాదు, ధైర్యం, సంతానం, విద్య వంటి 8 రకాల సంపదలను ప్రసాదిస్తుంది. అందుకే ఆమెను అష్టలక్ష్మిగా కొలుస్తారు.
ఆదిలక్ష్మి, ప్రధానమైన తల్లి, మోక్షప్రదాయిని. ధాన్యలక్ష్మి, ఆహారం మరియు పంటలను ఇచ్చే తల్లి. ధైర్యలక్ష్మి, ధైర్యాన్ని, బలాన్ని ఇచ్చే తల్లి. గజలక్ష్మి, రాజ్య వైభవాన్ని, అధికారాన్ని ఇచ్చే తల్లి. సంతానలక్ష్మి, సంతాన భాగ్యాన్ని కలిగించే తల్లి. విజయలక్ష్మి, ప్రతి పనిలో విజయాన్ని చేకూర్చే తల్లి. విద్యాలక్ష్మి, చదువు, జ్ఞానాన్ని ప్రసాదించే తల్లి. ధనలక్ష్మి, సంపదను, బంగారాన్ని ఇచ్చే తల్లి. ముగింపు. శ్రావణమాసంలో వచ్చే వరలక్ష్మీ వ్రతం మరియు దీపావళి పండుగలలో లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారు. ఎక్కడైతే ఇల్లు శుభ్రంగా ఉండి దీపారాధన జరుగుతుందో, ఎక్కడైతే స్త్రీలు గౌరవించబడతారో అక్కడ లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందని నమ్మకం.